Hi friends, welcome back to our channel Capturing Wings. ఇవాళ ఎవరికైతే సబ్స్క్రైబ్ చేయడం రాకపోతే ఈ వీడియోలో గమనించి చూడండి. నేను చూపిస్తాను చూడండి. సబ్స్క్రైబ్ బటన్ అది, దాన్ని ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. అది లైక్ బటన్, ఒత్తితే లైక్ అవుతుంది. కామెంట్ బటన్, అందులో మీరు ఏమైనా కామెంట్ చేయాలంటే చేయొచ్చు. షేర్ బటన్, ఏమైనా షేర్ చేయొచ్చు ఎవరికైనా.
మా బాబు నా బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చాడు. ఇది వాచ్ అని అయితే చెప్పాడు. ఎటువంటి వాచ్ ఉందా ఇంట్లో చూద్దాం. Wow, super, excellent. Diva watch చూడండి, దివా వాచ్ పైన బాక్స్ మీదనే ఇంత సూపర్గా ఉంది, లోపల ఎలా ఉందో ఎగ్జైటింగ్గా ఉంది. ఇది ఇప్పుడు తీసి చూద్దాం మనం లోపల ఎలా ఉందనేది. ఇదైతే సైడ్కి పెట్టేద్దాం. లోపల ఎట్లా ఉంది చూస్తే కానీ తెలియదు. దివా వాచ్ చూడండి, వాచ్ పేరు దివా వాచ్. తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా. ఇంలా లోపల ఏమేమి ఉన్నాయో చూద్దాం వాచ్తో పాటు. ఇది తీసి పక్కకు పెట్టిన. ఇదైతే వాచ్, ఇది సైడ్కి పెడదాం. వాచ్ బాగుంది, చుట్టూ స్టోన్స్ వచ్చినాయి చూడండి. కలర్ కూడా చాలా బాగుంది, కలరు రోజ్ గోల్డ్. ఇదైతే వట్టి వాచ్ కాదు, ఇది స్మార్ట్ వాచ్. చూడండి, స్మార్ట్ వాచ్ ఇది. ఇందులో దీనికి ఏమేమి వచ్చినాయో చూద్దాం మనం.
ఇది వైర్లెస్ చార్జర్. వైర్లెస్ చార్జర్ అంటే మనము ఫోన్కు ఎలా పెట్టాలంటే, ఇప్పుడు ఇది అంటే మనం ఇక్కడ ఈ సైడ్లు ఉన్నాయి కదా, ఇది ఇట్లా సైడ్లు నొక్కితే ఇది వెళ్తుంది. మనం ఇట్లా ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇట్లా పెట్టాలి. ఇటు సైడ్ లేదు, ఇటు సైడ్ పెట్టాలి. ఇటు సైడ్ మనకు అయస్కాంతం ఉంటుంది కదా, అయస్కాంతం లాగా ఇదైతే అతుక్కుంటుంది ఇట్లా వాచ్కి బ్యాక్ సైడ్, వాచ్కి బ్యాక్ సైడ్ ఇట్లా అతుక్కుంటుంది. ఇది మన ఫోన్ చార్జర్ ఉంటుంది కదా, ఆ దానికి పెట్టేసి ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి దీనికి. చూడండి, ఇదైతే ఫోన్ చార్జర్కి పెట్టుకొని మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇది తీసేస్తున్నా. ఇంకా ఏమున్నాయో చూద్దాం ఇందులో. ఇదేంటంటే మనకి ఇవి కన్నెలు ఉంటాయి కదా, ఎక్కువ తక్కువ చేసుకోవడానికి మనకు పెద్దగా అయితే తీసేయడానికి ఇది యూజ్ చేసుకొని తీసేయాలి. ఇదైతే మళ్ళీ ఇది స్క్రీన్ గార్డు. స్క్రీన్ గార్డు మేము ఎక్స్ట్రా ఆర్డర్ పెట్టాము. ఇదేంటంటే మనము ఇది వాచ్ చేతికి పెట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటే దేనికైనా తగులుతుంది కదా. మనకు ఫోన్కి ఎట్లా స్క్రీన్ గార్డు ఉంటుందో దీనికి కూడా అంతే స్క్రీన్ గార్డ్ అయితే వేసుకోవాలి. మన లోపల గ్లాస్ పగిలింది అనుకోండి, మళ్ళీ మనకు 2000 అట్లా అవుతుంది. ఇవి స్క్రీన్ గార్డులు 200కి 3 పీసెస్ అయితే వచ్చాయి. చూడండి, ఇగో స్క్రీన్ గార్డ్ అంటే ఇట్లుంటుంది. ఇప్పుడు మేము ఆల్రెడీ ఒకటి వేసేసాడు, ఇవి ఇంకా 2 ఉన్నాయి. చూడండి, నా చేతికి ఇది పెద్దగా అయిపోయింది. పెద్దగా అయిపోతే ఈ కన్నెలు అయితే తీసేశారు. చూడండి, చాలానే ఉన్నాయి, 4 5 తీసేశారు ఇవి. అయితే నాకు కరెక్ట్గా సెట్ అయింది. ఇప్పుడు మనము ఈ వాచ్ ఎలా ఆన్ చేయాలో చూద్దాం. ఈ సైడ్ది ఉంటుంది కదా, ఇది గట్టిగా నొక్కి పట్టుకోవాలి ఇట్లా. చూడండి, ఆన్ అయితే అవుతుంది. ఆన్ అయింది. ఇప్పుడు చూడండి, 19:33 అంటే 7:33 నిమిషాలు అవుతుంది. ఇప్పుడు ఇది మళ్ళీ మనకు ఈ డయల్ మార్చుకోవాలి అనుకుంటే ఇందులోనే ఆప్షన్స్ ఉన్నాయి, ఇదే తిప్పుకోవాలి. వేరే ఏదైనా పెట్టుకోవాలి అనుకుంటే ఇట్లా తిప్పుకోవాలి. చూడండి, ఇగో ఇది ఇట్లా రకరకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనకు ఏది నచ్చితే అది పెట్టుకోవచ్చు.
ఇట్లా చూడండి, నేను ఇప్పుడు ఇది పెట్టాను. ఫోన్లో ఉన్న ఆప్షన్స్ అన్నీ ఇందులో ఉంటాయి. చూడండి, ఇట్లా అనుకున్నాం అనుకోండి, టెలిఫోన్ చూడండి, కాంటాక్ట్ పర్సన్, ఇది contacts, call records, voice assistant, data, workout. Telephone అంటే మనము ఫోన్ చేయొచ్చు ఎవరికైనా. మనం ఫోన్ చేయాలనుకుంటే మనకు నోటికి నంబర్ ఉంటే ఈ నంబర్ కొట్టేసుకొని ఫోన్ చేసుకోవచ్చు. మళ్ళీ కాంటాక్ట్స్ పర్సన్, మనము ఎవరికి చేసినాము అన్నది ఇందులో చూసుకోవచ్చు. ఇవి కాంటాక్ట్స్, మనం ఎవరికైనా చేయాలనుకుంటే మన ఫోన్లో ఫిట్ చేసుకున్న నంబర్స్ ఉంటాయి కదా, అవి వస్తాయి. ఇవి ఇందులో మనకు వాయిస్ ఇది ఆన్ చేసుకొని చెప్పామనుకోండి, అది మనకు చెప్తుంది రిపీట్గా. ఇది డాటా, మనం వాకింగ్ చేస్తాం కదా, వాకింగ్ చేసినవి అన్నీ ఉంటాయి అన్నట్టు. ఇట్లా ఇగో వాకింగ్ మనం మార్నింగ్ కానీ ఎప్పుడు కానీ మనం వాకింగ్ చేస్తుంటే వాకింగ్ ఎంత చేసాము అన్నది ఇక్కడ టైం పెట్టుకుంటే ఇప్పుడు గో, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు మనం వాకింగ్ స్టార్ట్ చేయాలి. అట్లా మనము హాఫ్ అన్ అవర్లో ఎన్ని అడుగులు వేస్తాము అన్నది మనకి ఇందులో చూపిస్తుంది. ఇది ఇండు, మనము ఆఫ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇండు చేసుకోవాలి. ఇది రన్నింగ్, మనం రన్నింగ్ చేసే వర్కౌట్ రికార్డర్. ఇది వర్కౌట్ రికార్డర్ అంటే మనది రికార్డ్ చేసుకుంటుంది అన్నట్టు. ఇది హార్ట్ రేట్ అంటే మనకు హార్ట్ బీట్ ఎంత ఉంది అన్నది, మనకు హార్ట్ ఎంత కొట్టుకుంటుంది అన్నది చూపిస్తుంది ఇందులో. 1 మినిట్ మనము ఇది ఆన్ చేసి 1 మినిట్ వెయిట్ చేయాలి, మనకు ఎంత కొట్టుకుంటుంది హార్ట్ అన్నది చూపిస్తుంది అన్నట్టు. ఇది స్లీప్, మనము నైట్లో ఎంతసేపు పడుకున్నాము, నైట్ అయినా మార్నింగ్ అయినా ఇప్పుడు ఇది ఎంతసేపు పడుకున్నాము అనేది చూపించేది. ఇది బ్లడ్ ప్రెషర్. మనకి బ్లడ్ ప్రెషర్ అంటే బీపీ చూపిస్తుంది చూడండి. మనము చేతికి ఇక్కడ పెట్టుకొని మనం ఇట్లా పట్టుకుంటే మనకు బీపీ ఎంత ఉంది అన్నది 1 మినిట్లో మనకు బీపీ అయితే చూపిస్తుంది. దానికైనా కానీ వెయిట్ చేస్తే మనకి ఇక్కడ కింద వచ్చేస్తుంది. 1 మినిట్ తర్వాత ఎంత పీల్చుకుంటున్నాం మనం అనేది ఇక్కడ కింద పడుతుంది.
ఇది వెదర్, మనకు వెదర్ ఎంత ఉంది ఇప్పుడు 24 డిగ్రీస్ ఉంది అన్నట్టు ఎంత ఉంది వెదర్ అన్నది చూపిస్తుంది. ఇది ఫీమేల్, ఇది మ్యూజిక్, ఇట్లనే అన్ని ఫ్యూచర్స్ అయితే ఇందులో ఉన్నాయి. టైమర్, అలారం, క్యాలిక్యులేటరు, మొత్తం క్యాలెండరు, మనకు ఫోన్లో ఏవేవి ఉంటాయో అవన్నీ అయితే ఇందులో ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇది చాలా బాగుంది ఫోన్ అయితే. చూడండి, ఇప్పుడు నేనైతే హ్యాండ్కి అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, చూడండి ఇప్పుడు మనము ఇట్లా ఏదైనా కాల్ చేసుకోవాలనుకుంటే కూడా మనం కాల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎవరికైనా కాల్ చేద్దాం. చూడండి వాచ్ ఎలా ఉంది చూడండి. ఇప్పుడే ఒక మెసేజ్ వచ్చింది మనకు. వాట్సాప్లో ఏదైనా మెసేజ్ వచ్చినా కానీ ఆ మెసేజ్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. మనం ఫోన్ తీసి చూడకపోయినా పర్వాలేదు. ఇది నాదే ఫోను. ఇప్పుడు ఈ ఫోన్లో ఏ మెసేజ్ వచ్చినా ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఏ ఫోన్ వచ్చినా కానీ ఇక్కడ వినిపిస్తుంది నాకు. ఇప్పుడు నార్మల్గా మనము ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడాలి అనుకున్నాం అనుకోండి, ఇది ఇట్లా అనుకొని ఇప్పుడు మనం కాల్ రికార్డులకి వెళ్ళాలి. చూడండి, ఫోన్ చేస్తున్నా నేను, ఫోన్ అయితే వస్తుంది. మన ఫోన్లో కూడా కనిపిస్తుంది, ఇది మన వాచ్లో కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మనం వాచ్లో కూడా మాట్లాడుకోవచ్చు. హలో,
హలో మమ్మీ,
నాన్న ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలే, ఏం చేస్తున్నావు?
నీకు వీడియో చేస్తున్నాం వాచ్ గురించి. వినిపిస్తున్నాయా నీకు?
వినిపిస్తున్నాయి.
అదే నాకు కూడా మంచిగా వినిపిస్తుంది. అదే వినిపిస్తుందా లేదా అని
టెస్ట్ చేస్తున్నావా?
టెస్ట్ చేస్తున్నా. కాల్ చేసి చూస్తే తెలుస్తుంది కదా అని చూస్తున్నా
అదే వినిపిస్తుంది మంచిగా.
నేను. అదే మిషన్ కుట్టుకుంటా కూడా మాట్లాడుకోవచ్చు ఇది,
ఆహా.
అందుకే అట్లా యూజ్ అవుతుందా అని చూద్దామని చూస్తున్నా.
వినిపిస్తుంది బాగా.
మంచిగా వినిపిస్తుందా? సరే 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 మరి బాయ్.
ఆ వినిపిస్తుంది. సరే బాయ్.
సరే బాయ్ నాన్న. చూడండి, మనం ఒక కాల్ అయితే మాట్లాడినాం ఇప్పుడు. నాకైతే వాచ్ అయితే చాలా బాగా నచ్చింది. మా బాబు నా బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చాడు. ఇది వాచ్ అయితే super. Thank you Mani, thank you, thank you.